పదిహేడేళ్ల తర్వాత T twenty world cup team India కైవసం. దక్షిణాఫ్రికాపై అద్భుత విజయం. దాదాపు మ్యాచ్ చేజారిన దశలో రోహిత్ సేన మ్యాజిక్. కోహ్లీ, అక్షర్, దుబే హీరోలే. సూపర్ హీరో సూర్యనే. బౌండరీ వద్ద కళ్ళు చెదిరే క్యాచ్. చివరి నాలుగు ఓవర్లలో ప్రత్యర్థిని కట్టడి చేసిన పేసర్లు. ఒత్తిడిలో చేతులెత్తేసిన సఫారీలు. ప్రధాని మోడీ, రేవంత్ రెడ్డి అభినందనలు. దక్షిణాఫ్రికా విజయానికి చివరి ఇరవై నాలుగు బంతుల్లో ఇరవై ఆరు పరుగులు అవసరం. హార్డ్ హిట్టర్ క్లాసెన్, మిల్లర్ నుంచి మంచి ఊపు మీదున్నారు. భారత్ విజయంపై అభిమానులు దాదాపుగా ఆశలు వదిలేసుకున్నారు. కానీ అద్భుతం జరిగింది. బుమ్రా, అర్షదీప్, హార్దిక్ సూపర్ బౌలింగ్తో చివరి ఆరు బంతుల్లో పదహారు పరుగులు అవసరమై దక్షిణాఫ్రికా తడబడుతున్న స్థితిలో బౌండరీ లైన్పై సూర్యకుమార్ యాదవ్ పట్టిన సూపర్ క్యాచ్ మ్యాచ్ను మలుపు తిప్పేసింది. అచ్చంగా పంతొమ్మిది వందల ఎనభై మూడు వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో వివి రిచర్డ్సన్ క్యాచ్ను కపిల్ వెనక్కి పరిగెడుతూ ఒడిసిపట్టి మ్యాచ్ను భారత్ వైపు లాగేసినట్లే లాగేశాడు. సిక్సర్గా వెళ్తున్న మిల్లర్ షాట్ను బౌండరీ వద్ద లైన్కు అటూ ఇటూ దూకుతూ పట్టేశాడు. అంతే, టీ ట్వంటీ వరల్డ్ కప్ భారత జట్టు వశమైంది. నువ్వా నేనా అన్నట్టుగా సాగిన ఫైనల్లో ఏడు పరుగుల తేడాతో సౌతాఫ్రికా జట్టుపై రోహిత్ సేన విజయం సాధించింది. మన జట్టుకు ఇది రెండో టీ ట్వంటీ వరల్డ్ కప్. రెండు వేల రెండులో ధోని సేన కప్పు సాధించిన పదిహేడేళ్ల తర్వాత రోహిత్ సేన ఈ కప్పు ఒడిసి పట్టేసింది. ఇది భారత్ విజయం. ఓహో దేవుడా, ఎన్నాళ్ళకెన్నాళ్లకు మొత్తానికి పదిహేడేళ్ల సుదీర్ఘ ఎదురుచూపులకు తెరపడింది. టన్నుల కొద్దీ టాలెంట్ ఉన్నా అందకుండా ఉరిసేస్తున్న T twenty title team India దరిచేరింది. అజేయ ఆటతీరుతో దూసుకెళ్లిన రోహిత్ సేన అంతిమ సమరంలోనూ అదే సత్తా చూపింది. విరాట్ కోహ్లీ తన కెరియర్ చివరి టీ ట్వంటీలో.